Hi friends, welcome to Mydreamsworld. Sanjay పొలాల వైపు వెళ్తున్నప్పుడు అక్కడ ఒక మంచెను చూస్తాడు. అది వెన్నెల వెలుతుర్లో చాలా అందంగా ఉంటుంది. ఎందుకో దాని దగ్గర నుండి చూడాలనిపించి అటువైపు వెళ్ళాడు. దానికి దగ్గరవుతున్న కొద్దీ అది ఎవరి కోసమో పూలతో అలంకరించినట్టుగా అనిపించింది. ఇంకా ఆసక్తిగా అనిపించి దగ్గరికి వెళ్ళాను. అక్కడ మంచె కింద చిన్న పరదా వేసి దాని మీద ఏవేవో పెట్టారు. కొంచెం పక్కగా ఒక అమ్మాయి తెల్లటి చీరలో తల నిండా మత్తెక్కించే మల్లెపూలు పెట్టుకుని అటు తిరిగి నిల్చుంది. చూడకుండానే అది నా బుజ్జమ్మ అని చెప్పొచ్చు. వెనగ్గా వెళ్ళి తనని వాటేసుకున్నాను. నేను వాటేసుకోవడానికి వీలుగా తన శరీరాన్ని అందించింది. ఏంటి బుజ్జమ్మ ఇదంతా? తన మెడ వంపులో ముద్దు పెడుతూ అడిగాను. నా బుజ్జమ్మ నా కోసం ఇదంతా సర్ప్రైజ్ ప్లాన్ చేసింది అనుకుంటుంటే ఆనందంతో నా ఒళ్ళు జల్లుమంది. నన్ను విడిపించుకుని మెల్లగా నా వైపు తిరిగి, పూర్తిగా నీ దాన్ని కావడం కోసం ఏర్పాట్లు నా కళ్ళలోకి చూస్తూ చెప్పింది. ఎవరు చేశారు? తన ముఖం మీద జుట్టుని సరిచేస్తూ అడిగాను. నా చేత్తో నేను స్వయంగా చేశాను అంది సిగ్గుతో తలవాలు చేస్తూ. తన ముఖాన్ని నా దోసిట్లోకి తీసుకుని, కొన్ని రోజులు సమయం అడిగావు కదా, కావాలని అలా అన్నాను, ఈ రోజు కోసమే నిన్ను ఆపాను అన్నది నవ్వుతూ. ఏంటంట ఇవాల్టి స్పెషల్? తన ముక్కు మీద చిన్నగా ముద్దు పెడుతూ అడిగాను. ఇప్పుడు కాదు, తర్వాత చెబుతాను. మరి ఈలోపు ఏం చేద్దాం? తన తలలో పూల వాసన చూస్తూ అడిగాను. మీ ఇష్టం. అంటే ఈలోపు మన పని పూర్తి చేసుకుందామా? అనుమానంగా అందంగా ఆశ్చర్యంగా అడిగాను. సమాధానంగా నా దగ్గరికి వచ్చి నన్ను వాటేసుకుంది. ఇంకా ఆగడం నా వల్ల కాలేదు. ఇంతకీ ఎక్కడా, కింద పైన అడిగాను. పైన ముందు నువ్వు ఎక్కు బావా, తర్వాత నాకు సహాయం చేయి. పైకి ఎక్కబోతున్న నన్ను ఆపి నాదొక చిన్న కోరిక అంది అడగాల వద్దా అన్న సందేహంతో చూస్తూ. ఏంటే ప్రేమగా అడిగాను. ఈ టైంలో ఇది ఏది అడిగినా ఇచ్చేసేలా ఉన్నావు, తప్పులేదు, మగవాళ్ళకి ఇది వీక్ పాయింట్ అయితే ఆడవాళ్ళకి ఇదే స్ట్రాంగ్ మూమెంట్ అడిగింది సాధించుకోవడానికి. నీ షర్టు ఇక్కడే వదిలే బావా, నాకు నువ్వు బనీన్ లుంగితో ఉంటే చాలా ఇష్టం అంది సిగ్గుగా. నాకు ఎప్పుడో తెలుసు బుజ్జమ్మ అంటూ షర్ట్ విప్పి అక్కడ తగిలించి మంచపైకి ఎక్కాను. బుజ్జమ్మ నా చెయ్యి ఎందుకు, జాగ్రత్తగా పైకిరా అంటూ పైకి ఎక్కుతున్న బుజ్జమ్మకు నా చెయ్యి అందించాను. బావా పడిపోతానని భయంగా ఉంది నా చెయ్యి గట్టిగా పట్టుకుంటూ అంది. చిన్నప్పటి నుండి పల్లెటూరులోనే పెరిగావు, కానీ మంచె ఎక్కడానికి భయపడుతున్నావు ఏంటి పిల్ల? ఒకేసారి తనని పైకి లాగి నా మీదకి లాక్కుంటూ అన్నాను. నేనేమీ భయపడట్లేదు, ఈ పిల్ల చీరలో ఉంది, అందున తెల్ల చీర, అందుకే పడిపోతానేమో అని నా గుండె మీద తల వాల్చుతూ అంది. అమ్మో, నువ్వు పడిపోతే ఇంకేమైనా ఉందా? ఇంకొన్ని రోజులు పస్తులు పడుకోవాలి, నా వల్ల కాదు బాబు తన నుదుటి మీద ముద్దు పెడుతూ అన్నాను.
అంది. బుజ్జమ్మ ఏం మాట్లాడకుండా నా మీద నిశ్శబ్దంగా ఉండేసరికి కొంపదీసి ఇది ఇన్ని ఏర్పాట్లు చేసి అసలు సమయానికి పడుకుందేమో అని అనుమానం వచ్చింది. ఏ మొద్దు, పడుకున్నావానే? బుజ్జమ్మ తలని పైకి లేపుతూ అడిగాను. లేదు బావా అంటూ నా కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఏంటి చూస్తున్నావు? అడిగాను ప్రేమగా. నీ కళ్ళలో ఇది ఉంది బావా అంది. నువ్వే, నా కళ్ళ నిండా నువ్వే అంటూ తన పెదవులు అందుకున్నాను. కొద్దిసేపటికి నా నుండి దూరం జరుగుతూ గట్టిగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. ఎలా ఉంది అన్నట్టు కళ్ళెగిరేశాను. సిగ్గుతో నవ్వుతూ మూతి అటు ఇటు తిప్పింది. వెంటనే మళ్ళీ లాక్కుని ముద్దు పెట్టాను. ఈసారి మా ముద్దు ప్రయాణం అరగంట దాకా సాగింది. ఏంటిది బావా, ఊపిరి ఆడనివ్వకుండా లేచి కూర్చుంటూ అంది. మంచె ఎత్తుగా ఉండటం, మేము కనపడకుండా ఉండేలా మంచికి కొద్ది హైట్లో బార్డర్స్ ఏర్పాటు చేయడం వల్ల బయట ఉన్నాము. ఎవరైనా మమ్మల్ని చూస్తారు అనే టెన్షన్ లేదు. మంచె లోపల మొత్తం మల్లెలు, గులాబీలు, సంపెంగ, సన్నజాజులతో నిండిపోయి ఆ పూల వాసనకే మత్తెక్కిపోతోంది. దీనికి తోడు పంట పొలాల నుండి వచ్చే చల్లటి గాలి తోడయ్యింది. తన వెనగ్గా కూర్చుని తలలో మల్లెల వాసన చూస్తూ తన చెవి మీద ముద్దు పెట్టి తన చెవికి ఉన్న కమ్మను తీసేశాను. సిగ్గుతో తల పక్కకు తిప్పగానే మెడమై ముద్దు పెట్టి మెడలోని చైన్ని తీసేశాను. ఒంటి మీద వలవలు మాకేం పని అంటూ అలిగి ఒక్కొక్కటి దూరంగా పారిపోయాయి. తన గుండెల మీద నేను కట్టిన తాళి, తన నడుముకు నేను పెట్టిన వడ్డానం మాత్రం పౌర్ణమి వెలుగులో గర్వంగా చూస్తున్నాయి. మెల్లగా తన నడుము దగ్గర చేరి అక్కడ చిన్నగా కొరికాను. ఇన్ని రోజుల విరహ వేదన, ఇన్నాళ్ల ఒంటరి భావన మా ఇద్దరి కలయికతో అంతరించిపోయాయి. రెండు గంటల ప్రయాణ యుద్ధం తర్వాత అలసటగా ఇద్దరం పక్క పక్కనే పడుకున్నాము. అంత చల్లటి వాతావరణంలో కూడా మా దేహాలు స్వేదంతో తడిచిపోయాయి. తనని నా మీదకి లాక్కున్నాను. తన గుండెల మీద తాళి నా గుండెలపై పడింది. తన నుదుటి మీద ముద్దు పెడుతూ I love you Bujjamma అన్నాను. తను అప్పటికీ రిప్లై ఇవ్వలేదు, కానీ అందంగా నవ్వింది. బావా లే, లేచి బట్టలేసుకో అంది తన బట్టలు వెతుక్కుంటూ. అదేంటే అప్పుడే వెళ్ళాలా? ఒక్కసారే కదనే, ఇంకొక్కసారి ప్లీజ్ అన్నాను తన నడుము పట్టుకుని మీదకి లాక్కుంటూ. అయ్యో ఇంకొకసారి కాదు, నువ్వు ఎన్నిసార్లు అంటే నేను అన్నిసార్లు రెడీ, కానీ కింద చిన్న పని ఉంది, అది అయ్యాక పైకి వద్దాం సరేనా అన్నది నన్ను విడిపించుకుంటూ. నిజంగా? ఇదేంటిది భలే కమిట్ అయింది, ఎన్నిసార్లైనా ఓకే అనేసింది. నిజం, ముందైతే బట్టలు ఎక్కడున్నాయో వెతుకు అంది. ఒక పది నిమిషాలు కష్టపడి మొత్తానికి రెడీ అయ్యి కిందకి వెళ్ళాం. మంచం కిందకి వెళ్ళి కూర్చున్నాం. అక్కడ మూత పెట్టి ఉన్న గిన్నెని తీసింది. అందులో కేక్ ఉంది. దాని మీద మా ఇద్దరి ఫోటో ప్రింట్ చేసి ఉంది. ఇంకా పుట్టినరోజు శుభాకాంక్షలు బావా అని రాసి ఉంది. నాకేం అర్థం కాలేదు. నా పుట్టినరోజు ఎవరికీ తెలీదు, అసలు నాకే గుర్తులేదు, మరి తనకెలా తెలిసింది? నేను అడిగే లోపే అవన్నీ మనం మంచి ఎక్కాక మాట్లాడుకుందాం, ముందైతే కేక్ కట్ చేయి బావా అంది క్యాండిల్ వెలిగిస్తూ. నా చెవి దగ్గరికి వచ్చి శోభనం రోజు శుభాకాంక్షలు బావా అని నవ్వుతూ అక్కడ రాయిస్తే బాగోదని రాయించలేదు అంది. నేను నవ్వేశాను కళ్ళ నిండా నీళ్లతో. అయ్యో ఏంటి బావా కళ్ళలో నీళ్లు? నువ్వు ఇన్ని రోజులు పుట్టినరోజు జరుపుకోలేదని తెలుసు, కానీ నీకు ఇలా వేడుక చేసుకోవడం ఇష్టం లేదని నాకు తెలియదు అన్నది కంగారుగా. ఛ, జరుపుకోవడం ఇష్టం కాక కాదు, ఎవరితో జరుపుకోవాలో తెలియక. అందుకే నా పుట్టినరోజునే మర్చిపోయాను. కానీ నీ వల్ల నా జీవితం మళ్ళీ చిగురించింది. అందుకే ఈ నీళ్లు, ఇవి కన్నీళ్లు కావు, ఆనంద బాష్పాలు అన్నాను నవ్వుతూ. ఈలోపే తన కళ్ళలో కూడా నీళ్లు రావడం మొదలైంది. కేక్ కట్ చేసి తన నోట్లో పెట్టి తన ముక్కుకు కొంచెం రాశాను. తను కూడా నాకు తినిపించింది. I love you బావా అంది నవ్వుతూ. నమ్మలేనట్టుగా తన వైపు చూశాను. నవ్వుతూ నా పెదవులపై ముద్దును బహుమానంగా ఇచ్చింది. ఇవాళ ఇన్ని సంతోషకరమైన విషయాలతో నా గుండె బరువెక్కింది. శరీరం హాయిగా గాల్లో తేలుతున్నట్టుంది. ఇద్దరం కొద్దిసేపు అక్కడే ఉండి పైకి వెళ్ళాం. పైకి వెళ్ళేప్పుడు కొద్దిగా కేక్ తీసుకెళ్ళాను. ఇదెందుకు బావా అని అడుగుతున్న బుజ్జమ్మను చూసి కొంటెగా నవ్వి కన్ను కొడుతూ చెబుతా అన్నాను. ఇప్పుడు అడుగు బావా నీ సందేహాలు అంటూ పక్కన కూర్చుంది బుజ్జమ్మ. ఇప్పుడు నేను కాదు అడగాల్సింది, నువ్వు. నేను నా అనుమానాల తర్వాత అడుగుతాలే అన్నాను తన దగ్గరికి లాక్కుంటూ. ఏమడగాలి అర్థం కాక అడిగింది. అదే ఇందాక అడిగావు కదా కేక్ ఎందుకని అది అన్నాను బుజ్జమ్మ చీరని విప్పుతూ. అందులో ఏముంది బావా, నీకు ఆకలైతే తినడానికి తీసుకొచ్చి ఉంటావు అంతేగా అంది అమాయకంగా. ఓసి నా బంగారమా, నువ్వు నీ అమాయకత్వం అంటూ తన పెదవులు లాగి ముద్దు పెట్టుకున్నాను. తనని మెల్లగా మంచం మీదకి తోసి కేక్ చేతుల్లోకి తీసుకుని తన ఒంటి మీద ప్రతి అంగుళానికి రాయడం మొదలుపెట్టాను. అయ్యో ఏంటి బావా ఇది, ఇలా కేక్ ఎవరైనా ఒంటికి పూసుకుంటారా? పైకి లేవబోతూ అడిగింది. ఎవరి సంగతో మనకెందుకే, నేనైతే ఇలానే చేస్తాను, ఇది చివరిసారి కాదు. కేక్ ఒకటే ఐటెం కాదు నీ ఒంటి మీద రాసేది, కాబట్టి నేను చేసేదాన్ని ఆనందంగా అనుభవించు, చాలా బాగుంటుంది. తర్వాత నువ్వే ఇంకా ఇంకా కావాలని అడిగి మరీ చేయించుకుంటావు. నాకు చాలా సిగ్గుగా ఉంది బావా, నా మెడ మీద ముఖాన్ని దాచుకుంటూ అంది. అదేంటి బంగారం, ఫస్ట్ టైం బాగానే ఉన్నావుగా, ఇప్పుడు ఎక్కడి నుండి సిగ్గొచ్చేసింది నా బుజ్జమ్మకి అన్నాను కేక్ రాయడం పూర్తి చేస్తూ. అప్పుడు ఉంది, కాకపోతే నువ్వు చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నావు కదా, నా సిగ్గుని చూపించేంత సమయం ఇవ్వలేదు. అంతే అంటావా? అంతే. ష్, మాటల సమయం అయిపోయింది, ఇంకా చేతలే మిగిలాయి. ఈ సమయంలో నీ నోటి నుండి రావాల్సింది నా పేరు, నువ్వు వదిలే తీయని నిట్టూర్పులు మాత్రమే అంటూ ముందుగా తనకి కేక్ రాసిన ముక్కు దగ్గర నుండి మొదలుపెట్టాను. ఒక్కొక్క అందాన్ని నా పెదవులతో పలకరిస్తూ ఆ ప్లేస్లో ఉన్న కేక్ చప్పరిస్తూ ముందు ముందుకు వెళ్ళసాగాను.
నేను చేసే చిలిపి పనులకి బుజ్జమ్మ నోరాగకుండా బావా అంటూ జపం చేస్తూనే ఉంది. తీరిగ్గా చిన్నగా కేక్ మొత్తం నా నోటితో శుభ్రం చేసేసరికి దాదాపు గంట సమయం పట్టి ఉంటుంది. తర్వాత తనని ఆక్రమించుకున్నాను. తన నోటి నుండి వచ్చే చిన్న చిన్న శబ్దాలు నన్ను మరింత రెచ్చగొడుతున్నాయి. మత్తులో ఉయ్యాల ఊగినట్టుగా ఉంది. ఇద్దరి శరీరాలు వేడెక్కిపోయాయి. చెమటలు దారులు కడుతున్నాయి. శ్వాస వేగం పెరిగిపోయింది. ఆయాసం మొదలైంది. చివరి దశలో ఉండగా బుజ్జమ్మ పెదాలు అందుకుని I love you Bujjamma అన్నాను. I love you బావా అంటూ నన్ను హత్తుకుపోయింది. నాకు అమ్మాయిలతో గడపడం కొత్త కాకపోవచ్చు, కానీ అది కేవలం శరీరాల కలయిక మాత్రమే, కేవలం సెక్స్ మాత్రమే. బుజ్జమ్మతో చేసేది ప్రేమతో జరిగేది. ఇందులో శరీర కలయికతో పాటు మనసుల కలయిక కూడా ఉంది. స్వర్గం కనిపించడం అనే పదానికి సరైన నిర్వచనం. కొద్దిసేపు అలానే ఉండిపోయాము. చిలిపిగా జయంత్ కళ్ళలోకి చూస్తూ ఎలా ఉంది అన్నాను. సిగ్గుతో తమకంతో నన్ను అల్లుకుపోయి నా పెదవులు అందుకుంది. తన కింద పెదవి అందుకుని బుజ్జమ్మ వైపు చూసి కన్ను కొట్టి తన పెదవిని చిన్నగా కొరికాను. ఆ అంటూ నన్ను వదిలి తన పెదవిని చూసుకుంది. నేనేం మాట్లాడకుండా నవ్వుతూ తన వైపు చూస్తున్నాను. కొద్దిసేపు నా వైపే చూసిన బుజ్జమ్మకు ఏదో గుర్తొచ్చిన దానిలా ఏంటి బావా రివెంజా అడిగింది. పర్లేదు గుర్తొచ్చిందే అని నవ్వుతూ, రివెంజ్ కాదు బుజ్జమ్మ, నా ప్రేమ చిహ్నం. నీ మనసుతో పాటు నీ శరీరం కూడా నా సొంతం అని నేను పెట్టిన గుర్తు. ఇలాంటివి ఇప్పటి నుండి నీ ఒంటి మీద ప్రతి అంగుళం పెడుతూనే ఉంటాను. అంటే కొరకడం కాదు, కానీ గుర్తులు. ఇంగ్లీష్లో వాటిని హిక్కీస్ అంటారు. మనం కలిసి ఉన్నప్పుడు బాగా కోరిక ఎక్కువగా ఉంటే కూడా ఇలాంటివి ఆటోమేటిక్గా పెట్టేస్తారు. అదే నువ్వు నా వీపు మీద గోళ్ళతో చేశావే, అది కూడా ఇందులో ఒక భాగం. నువ్వు కూడా నన్ను నీవాడిగా ఇలాంటివి చేసి మార్క్ చేసుకో. నీ గుర్తులు నా ఒంటి మీద ఉంటే నాకు ఆనందంగా గర్వంగా కూడా ఉంటుంది అన్నాను. గర్వం దేనికి? నువ్వు నన్ను నీ వాడిగా మార్క్ చేసుకుంటే నాకు గర్వమేగా. తన పక్కన పడుకుని బుజ్జమ్మని నా వైపుకు తిప్పుకుని తలని నా భుజం పైన పెట్టుకున్నాను. ఇద్దరం కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉన్నాము. ఇప్పుడు చెప్పు బంగారం, నా పుట్టినరోజు ఎలా తెలిసింది నీకు అడిగాను. అయ్యో, నీ పుట్టినరోజు తెలుసుకోవడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా బావా. ఆఖరికి ఉదయ్ గారిని కూడా అడిగాను, మీరెప్పుడు పుట్టినరోజు జరుపుకోలేదని, అందుకే తనకు తెలియదని అన్నారు. కానీ ఒక ఐడియా ఇచ్చారు, నీ పర్సనల్ ల్యాప్టాప్లో డీటెయిల్స్ దొరికే అవకాశం ఉండొచ్చు అని. నీ ల్యాప్టాప్ ఎలా చూడాలా అని ఎదురు చూస్తుంటే ఒకరోజు సుప్రియ హోటల్ కొత్త బ్రాంచ్ పెట్టే పనిలో ఉండి దానికి సంబంధించిన వర్క్ చేస్తూ నీకు ఏదో అర్జెంట్ ఫోన్ వచ్చిందని నీ ల్యాప్టాప్ నాకిచ్చి బయటకు వెళ్ళావు. ఆ టైంలోనే సర్చ్ చేశా, అయినా నాకు కావాల్సింది ఎక్కడా దొరకలేదు. సరే అని చివరి ప్రయత్నంగా ఏవో డాక్యుమెంట్స్ కనపడితే చూసా. అవి ఇన్సూరెన్స్ పేపర్స్ అని అర్థమైంది. అందులో ఉంది నీ పుట్టినరోజు. అప్పటికి మన మధ్య ప్రేమ మాటలు లేవు. అందుకే ఎలా అయినా ఆ రోజు ఇంటికి పిలిచి భోజనం పెట్టాలనుకున్నాను. కానీ తన మాటల్ని కట్ చేస్తూ, కానీ నా కడుపుని కాకుండా ఈరోజు నా మనసుని ఇంకా ఏదో చెప్పబోతున్న నా మాటలు అర్థమైనట్టుగా నా నోటికి చెయ్యి అడ్డుపెట్టింది. అర్థమైందా? తన చేతి మీద ముద్దు పెడుతూ అడిగాను.
అంది సిగ్గుగా. సరే, నా పుట్టినరోజు ఎందుకు తెలుసుకోవాలనిపించింది? తన గుండెల మీద తాలిబొట్టును నోటితో ఆడుకుంటూ అడిగాను. ఏమో తెలీదు, కానీ తెలుసుకోవాలనిపించింది. నీ మీద నాకు అప్పుడు ఉన్నదేంటో తెలీదు, కానీ నువ్వు ఆనందంగా ఉంటే చూడాలి అనిపించేది. నువ్వేమో నా వైపు కొడుతున్నట్టే చూసేవాడివి అన్నది చిన్నగా. పిచ్చి, నీ మీద ఇష్టంతో చూసిన చూపది. కానీ నాకు ప్రేమ, పెళ్ళి వీటి మీద నమ్మకం లేక నేను కూడా అప్పట్లో నీ మీద ఉన్న ఫీలింగ్స్ అర్థం కాక చాలా డైలామాలో ఉండేవాడిని. తర్వాత తర్వాత ఆ డైలామా నుండి బయటపడి నీ మీద నాకున్నది ప్రేమ అని అర్థమైంది. వన్స్ అర్థమయ్యాక నో మోర్ బ్యాక్ స్టెప్. కానీ బావా, నిన్ను మొదటి రోజు చూసినప్పటి నుండి ఎక్కడో చూసిన భావన కదులుతోంది, కానీ ఎక్కడ చూసానో తెలియట్లేదు అంది ఆలోచిస్తూ. నేను కూడా కొద్దిసేపు ఆలోచించాక గుర్తొచ్చింది నాకు. అమ్మలు, నువ్వు అనకాపల్లిలో కాలేజ్ మీట్కి ఎప్పుడైనా వచ్చావా అడిగాను. అని ఆగి, వచ్చా బావా, నా ఇంటర్ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడు కాలేజ్లో అందరూ తప్పకుండా రావాలని తీసుకెళ్లారు అన్నది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే ఎన్ని సంవత్సరాలు నీకు? పదహారు. ఎందుకు బావా? ఊరికే బంగారం, అప్పటికే నేను సూపర్ సక్సెస్లో ఉన్నాను. ఆ రోజు నేను ఆ మీట్ ముఖ్య అతిథిగా వచ్చాను. అప్పుడు అక్కడంతా నా బ్యానర్లే ఉన్నాయి అన్నాను. ఆ గుర్తొచ్చింది బావా, అక్కడే నిన్ను చూశాను. కానీ నువ్వు నాకు గుర్తుండడానికి మాత్రం అది కారణం కాదు. మరి ఆ రోజు నువ్వు స్టూడెంట్స్తో కెరీర్ ప్లాన్స్ గురించి మాట్లాడావు కదా అడిగింది. అవును, నిజానికి అది నా ప్లాన్లో లేదు, కానీ స్టూడెంట్స్ ఆసక్తిగా అడుగుతుంటే ఒక గంట సేపు వాళ్ళతో మాట్లాడాను. అది అప్పుడే నేను నిన్ను చూశాను. చాలా బాగా మాట్లాడుతున్నావు. కాకపోతే మా కాలేజ్ వాళ్ళు వెళ్ళిపోతుంటే నేను కూడా వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎక్కువసేపు చూడకపోవడం వల్ల గుర్తులేవు. అందుకే నువ్వు కలిసినప్పటి నుండి ఆలోచిస్తున్నాను, కానీ గుర్తు రాలేదు. నా ఫ్యూచర్ పెళ్ళాం అక్కడికి వచ్చిందని నాకు తెలియకుండా పోయిందే అన్నాను బాధగా. తెలిస్తే ఏం చేసేవాడివి? అప్పుడే ఎత్తుకుపోయి పెళ్లి చేసుకునేవాడిని. అప్పుడు పూర్తిగా రాక్షస వివాహానికి న్యాయం చేసినట్టు ఉండేది అన్నాను. అప్పుడు నా వయసు పదహారు. అది రాక్షస వివాహం ఏమో కానీ బాల్య వివాహం అయ్యేది అన్నది నవ్వుతూ. నేను నవ్వేశాను. బుజ్జమ్మ, ఇవాళ మీ ఫ్రెండ్ చేతిలో బెడ్ కట్టి ఓడిపోయాను తెలుసా, అయినా చాలా బాగుంది అంటూ జరిగింది చెప్పాను. జయంత్ నిన్ను బావా అంటున్నప్పుడే నాకు అనుమానం వచ్చింది బావా. ఏదైతే నేమి, ఇద్దరు కలిస్తే అది చాలు మనస్ఫూర్తిగా అంది జయంతి. అవును అంటూ నేను తలాడించాను. బావా, నీకొక ఆశ్చర్యమైన విషయం చెప్పనా? బుజ్జమ్మ గొంతులో ఉత్సాహం చూసి ఏంటంట అన్నాను. నువ్వు నేను చెప్పింది నమ్ముతావో లేదో అన్నది. నువ్వు చెప్పడం నేను నమ్మకపోవడమా? అది అసలు జరగని పని.
సరే, మొదటిసారి నువ్వు మంచం మీదకి ఎక్కినప్పుడు వచ్చిన సందర్భం మాటలతో సహా నా కలలో వచ్చాయి తెలుసా అన్నది. అవునా, ఎప్పుడు అడిగాను ఆత్రంగా. నువ్వు నాకు నీ ప్రేమ విషయం చెప్పిన రోజు అన్నది సిగ్గుగా. ఓహో, నా బంగారానికి అప్పటి నుండే ఆ కోరిక ఉందా నవ్వుతూ అన్నాను. ఏం కోరిక అర్థం కాక అడిగింది. అదే ఇలా మనం దగ్గర అవ్వాలని ఆట పట్టిస్తూ అన్నాను. లేదు బావా, నిజం. ఆ రోజు ఎందుకు అలా కలలో వచ్చిందో అర్థం కావట్లేదు అన్నది కంగారుగా. ఊరికే అన్నాను బుజ్జమ్మ, కంగారు పడకు. ఇంకా ఏమేమి కలలు వచ్చాయో చెప్పు, అన్నింటినీ నిజం చేసేద్దాం అన్నాను తన చెవిని పంటితో చిన్నగా కొరుకుతూ. ఇంకేమీ లేవు బావా నా చుట్టూ చేతులేస్తూ అంది. బుజ్జమ్మ, మరి ఇంకొకసారి ప్లీజ్. నేను వద్దనలేదు బావా, ఇప్పుడే కాదు ఎప్పుడూ వద్దనను, నేనెప్పుడూ నీ దాన్ని అన్నది. ముచ్చటగా మూడోసారి తమకంలో తేలిపోయాము. రాత్రంతా మంచపైనే ఉండి ఎప్పుడో తెల్లవారుజామున ఇంటికి వచ్చాం. పడుకుందాం అనుకున్న నాకు నిద్ర ఫుల్గా పట్టేసింది. జయంతి వచ్చి లేపేదాకా నాకు మెలకువ రాలేదు. బావా రా స్నానం చేద్దువు అన్నది జయంతి చేతిలో ఏదో గిన్నె పట్టుకుని. ఏంటి నువ్వు కూడా వస్తావా స్నానానికి నాతో పాటు అన్నాను ఆనందంగా. అలా కాదు బావా, ఇవాళ నీ పుట్టినరోజు కదా, అందుకే నలుగు పెట్టి స్నానం చేయిద్దామని బాత్రూంలోకి వెళ్తూ అంది. అవునా, ఇంకా నువ్వు కూడా నాతో వస్తావేమో అనుకుని ఆశపడ్డాను అన్నాను నిరాశగా. అయినా పర్లేదులే, నువ్వే స్నానం చేయిస్తా అంటున్నావుగా, సర్దుకుంటా అన్నాను మళ్ళీ. మన ఇంటికి వెళ్ళాక నీ ఇష్టం, అప్పుడు నువ్వు ఏం చెప్తే అది చేస్తాను. ఇప్పుడైతే ముందు రా బావా. బాత్రూంలోకి వెళ్ళాక టవల్ ఉంచుకో బావా అన్నది కంగారుగా. నువ్వు చూడంది కొత్తగా ఏముందే, సిగ్గు దేనికి ఇంకా? ఇప్పుడు నువ్వు చేసే అల్లరికి ఆలస్యం అవుతుంది బావా, అందుకే వద్దన్నాను. బుద్ధిగా కూర్చుంటే నా పని నేను చేసుకుని వెళ్తాను అన్నది. నిన్ను ముందు పెట్టుకుని బుద్ధిగా ఉండమంటే కష్టం బుజ్జమ్మ, అయినా నువ్వేగా నేనెప్పుడు అడిగితే అప్పుడు రెడీ అన్నది అలకగా అన్నాను. సరే మీరు చేసేది మీరు చేస్తుండండి, నేను నా పని చేసుకుంటాను అన్నది. ఓకే. అవును బుజ్జమ్మ, నలుగు అంటే ఏంటి అన్నాను తన నడుం చుట్టూ చేతులు వేస్తూ. శనగపిండి పసుపు వేసి చేసేదాన్ని నలుగు అంటారు. అది పెట్టుకుని చేస్తే చర్మం మెరిసిపోతుంది. తలకి నూనె పెట్టి మసాజ్ చేస్తూ అన్నది. ఆహా సూపర్ ఉంది, హాయిగా మత్తుగా ఉంది నువ్వు ఇలా చేస్తుంటే నడుముకి ముద్దు పెడుతూ అన్నాను. ఎప్పుడు మసాజ్ చేయించుకోలేదా బావా? ప్యారలల్స్లో చేయించుకున్నాను, కానీ వాళ్ళు చేసేదానికి నువ్వు చేసేదానికి దునియా ఆస్మాన్ అంత ఫరక్ ఉంది అన్నాను. అంటే అంటే భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా. ఓహో. మసాజ్ అయిపోయాక ఒళ్ళంతా పిండితో రుద్దింది. నన్నైతే స్వర్గం ఎక్కడుంది అని ఎవరైనా అడిగితే ఇదిగో నా బుజ్జమ్మ ఎక్కడ ఉంటే అక్కడ స్వర్గమే అని చెబుతాను.
స్నానం అయిపోయి బయటికి వచ్చాక తలని టవల్తో తుడవబోతుంటే తన చీర కొంగు తీసుకుని తుడుచుకున్నాను. బావా తయారవ్వు, బట్టలు మంచం మీదనే ఉన్నాయి, నేను ఇప్పుడే వస్తాను అంటూ వెళ్ళిపోయింది. వెంటనే బయట నుండి నవ్వుతూ వస్తున్న జయంత్ కనిపించాడు. ఏంటి జయంతు, పొద్దునే పేస్ట్ యాడ్లో నటిస్తున్నట్టు పళ్ళు ఇకిలిస్తున్నావు అన్నాను ఒళ్ళు తుడుచుకుంటూ. ముందుగా హ్యాపీ బర్త్డే బావా అన్నాడు. Thank you బావా, రాత్రి బాగా నిద్రపోయినట్టున్నావు అన్నాడు నవ్వుతూ. సరేలే, నీ పందెంలో నేను ఓడిపోయాలే, ఇంకా దెప్పకు అన్నాను నేను కూడా నవ్వుతూ. అయినా జయంతు ఏమైనా సర్ప్రైజ్ ఇచ్చిందా నీ ఫ్రెండ్? సూపర్ అసలు కదా, నాకు కూడా అదే అనిపించింది. ఏదేమైనా నువ్వు చాలా అదృష్టవంతుడివి బావా, ప్రేమించే పెళ్ళాం దొరికింది. నీ చెల్లెలు ఉందే సీలు రాకాసి, దానితో ఎలా పడాలో జీవితాంతం అన్నాడు దిగులుగా. అంత కష్టపడి నా చెల్లిని నిన్నెవరు చేసుకోమన్నారు? నీకు వేరే ఎవరినైనా చూద్దాంలే, నా చెల్లెలు అనుకోవాలి కానీ లైన్లో నిలబడరు ఆ అబ్బాయిలంతా అన్నాను డ్రెస్ తీసుకోవడానికి వెళ్తూ. అలా అనకు బావోయ్, అసలే పందెంలో నేను గెలిచింది అంటూ ఎందుకో ఆగాడు. ఏంటా అని వెనక్కి చూస్తే నా వైపే చూస్తూ ఫ్రీజ్ అయిన జయంత్ కనిపించాడు. బావా ఏమైంది అలా ఉన్నావు? గట్టిగా అరుస్తూ పిలిచాను. నీ వీపు మీద ఏమైంది బావా, అన్ని గోరుఘాట్లున్నాయి వింతగా చూస్తూ అడిగాడు. అది ఏం చెప్తాం. ఓయ్, ఏం అడగాలో ఏమి అడగదో తెలియదా నీకు? మనిషివి పెరిగితే సరిపోదు, బుద్ధి కూడా పెరగాలి. లోపలికి వచ్చింది లత అరుస్తూ. ఇప్పుడు నేనేమన్నానని అంత అరుస్తున్నావు? చిన్నప్పుడు ఏమైనా మైక్ మింగావా ఏంటి? కోపంగా అన్నాడు. నీతో మాట్లాడితేనే నా గొంతు ఇలా వస్తుంది, మామూలుగా వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు రాదు నవ్వుతూ అంది. సరే నీతో నాకెందుకు కానీ అన్నయ్య హ్యాపీ బర్త్డే అన్నది చేయి చాస్తూ. Thank యూరా చేతిని అందుకుంటూ చెప్పాను. సరే నువ్వు తయారవ్వు, మేం వెళ్తాం అన్నది జయంత్ వైపు చూస్తూ. నేను రాను, నాకు బావతో మాట్లాడే పని ఉంది అన్నాడు. నీ పని తర్వాత చూసుకో, ఇప్పుడైతే రా అంటూ జయంత్ చేయి పట్టుకుని లాక్కెళ్తూ నా వైపు చూసి కన్ను కొట్టింది. మొత్తానికి లత సౌజన్యంతో జయంత్కి జవాబు చెప్పాల్సిన పని తప్పింది అనుకుంటూ నవ్వుకున్నాను. మన లత జయంత్ల గిల్లి కజ్జాలు ఎక్కడికి దారి తీస్తుందో తర్వాత ఎప్పుడో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.